నిన్న మొన్నటి వరకు నేను ఇలా ఉంటాను అని ఎవరికైనా చూపించాలన్నా కూడా వేళ్ల మీద లెక్క పెట్టుకోవడానికి కూడా నా ఫోన్లో ఒక్క ఫోటో ఉండేది కాదు. ఏమంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
కొంచెం మంచిగా రెడీ అయితే చాలు, ఈ షార్ట్కి ఉపయోగపడుతుందేమో, రేపు వీడియోలో ఉపయోగపడుతుందేమో అని అసలు ఎన్ని వీడియోస్ తీసుకుంటున్నానో.
అంతకుముందు
అంతకుముందు ఎవరైనా వీడియోస్ ఫొటోస్ తీయమన్నా సరే నాకు రాదు అని చెప్పేసేదాన్ని. ఎందుకంటే అప్పటి వరకు కూడా నేను వీడియోస్ ఫొటోస్ జోలికి వెళ్ళలేదు కదా.
నిజంగా ఇప్పుడు ఆలోచిస్తుంటే అర్థమవుతుంది, ఏది దాని అంతటికి అది రాదు, మన అవసరాలే మనకు అన్నీ నేర్పిస్తాయి అనుకుంటా. ఇది వచ్చేసి మొన్నటి వీడియో. చాలా వీడియోస్ ఇలానే తీసుకున్నాను. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క షేడ్ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అలా తీసాను అనమాట. ఆ రోజు రెడీ అయ్యి బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళేటప్పుడు తీసాను అనమాట ఈ వీడియోస్ అన్ని.
ప్రజెంట్ అయితే ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే పర్సులో క్యాష్ మర్చిపోయినా పర్లేదులే కానీ ఆధార్ కార్డు మాత్రం మర్చిపోకూడదు. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా సరే ముందు సేఫ్గా ఇంటికి వచ్చేస్తాం, మనీ ఉన్నా లేకపోయినా. అదేదో సినిమాలో విజయ్ గారు అంటారు కదా, కప్పు ముఖ్యం బిగులు అని, ఇప్పుడు ఆధార్ కార్డు ముఖ్యం బిగులు అనాలేమో. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఆధార్ కార్డు చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి.